Ktv news కి స్వాగతం. రాష్ట్ర ప్రభుత్వం ప్రైవేటీకరణ వైపు అడుగులు వేస్తున్న నేపథ్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న కోటి సంతకాల ప్రజా ఉద్యమంలో భాగంగా బి కోడూరు మండలంలోని మున్నెల్లి గ్రామంలో రచ్చబండ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ పంచాయతీరాజ్ మరియు రూరల్ డెవలప్మెంట్ ప్రభుత్వ సలహాదారు పోతిరెడ్డి నాగార్జున రెడ్డి, బి కోడూరు ఇన్ఛార్జ్ చిత్తా రవిప్రకాష్ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా జిల్లా ప్రచార కమిటీ అధ్యక్షులు రాజీవ్ బాషా, మండల నాయకులు ఓ ప్రభాకర్ రెడ్డి, మాజీ మండల అధ్యక్షులు రామకృష్ణారెడ్డి, మాధవరెడ్డి, జెడ్పీటీసీ దావిదు, ముత్యాల ప్రసాద్, ఈశ్వర్ రెడ్డి, కృష్ణారెడ్డి, బాబు, జేకే తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడిన పోతిరెడ్డి నాగార్జున రెడ్డి మాట్లాడారు. రాష్ట్ర ప్రభుత్వం పదిహేడు మెడికల్ కళాశాలని ప్రైవేట్ చేయడానికి ప్రయత్నిస్తోందని, దీనికి వ్యతిరేకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు కోటి సంతకాల ఉద్యమం ప్రారంభించామని తెలిపారు.
చెప్తున్నా రెండుకు సంబంధాలు ఉన్నాయి కాబట్టి మరి ఆ రోజు రాజీవ్ ఆరోగ్యశ్రీ తీసుకొచ్చి అతి సామాన్యులకు కూడా సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో వారికి చికిత్స చేయించుకునే అవకాశాన్ని కల్పించినటువంటి నేత, యుగ పురుషుడు అని చెప్పొచ్చు. మనం బ్రతికినంత కాలం రాజశేఖర రెడ్డిని ఎవరు కూడా మర్చిపోలేరని కూడా నేను చెప్తున్నా. ఎందుకంటే ఆయన కులం చూడలా, మతం చూడలా, నువ్వు ఏ ఓటు వేసావా ఓటు వేయలేదా లేదా, అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు ఇచ్చాడు. అర్హత కలిగిన ప్రతి ఒక్కరు కూడా వైద్యం అందుబాటులో తీసుకురావడం జరిగింది. మరి అదే విధంగా ఫీజు రింబర్స్మెంట్ ఫీజు రింబర్స్మెంట్ అనేది అన్ని కులాల్లో కూడా ఆర్థికంగా వెనుకబడినటువంటి విద్యార్థులు ఉన్నారు. మరి వాళ్ళందరి కోసం ఫీజు రింబర్స్మెంట్ తెచ్చి మరి ఈ రోజు ఆనాడు అంటే ఇరవై నాలుగులో ఆయన నాటిన మొక్క ఈ రోజు మానై ఈ రోజు సాఫ్ట్వేర్ ఇంజనీర్లు బెంగళూరులో మీటింగ్ పెడితే అక్కడ కూడా రాజశేఖర రెడ్డి గారి పుణ్యమే చెప్పారు. నేను అమెరికాలో పది సార్లు నేను మీటింగులు పెడితే అక్కడ సాఫ్ట్వేర్లు కూడా ఈ రోజు మేము ఈ స్థాయిలో ఉన్నామంటే అది వైఎస్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పుణ్యమా అని. అంటే ఆ రోజు ఆయన ఆ విధంగా భావించినారు కాబట్టి ఈరోజు సాఫ్ట్వేర్లు కానీ, డాక్టర్లు కానీ, మరి ఎంబీఏ ఏదైనా పీజీలు కానీ ఎవరు చేసినా కూడా ఆర్థికంగా కుటుంబాల్లో డబ్బులు లేకపోతే వాళ్ళందరూ కూడా ఒక ఈ రోజు ఒక ఉన్నత స్థాయిలో ఉన్నారు. మరి అదే విధంగా ఆయన హఠాత్ మరణం చెందిన తర్వాత మరి తండ్రికి తగ్గ తనయుడిగా, తండ్రికి మించిన తనయుడు.